Sir sir okay sir okay
కృష్ణ గారికి
okay sir.
ఫిర్యాదు చేస్తున్నాను. కాగా జంప్ చేసిన
పట్టుకొని ఇల్లీగల్గా ఇట్లా పట్టుకో మంచి క్లియర్ కావాలి మంచిగా కూర్చో ఇక కూర్చున్నాను కూర్చో
గతంలో పలుమార్లు నోటీసులు కూడా.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఎంఈఓ ఆఫీస్ కూతవేటు దూరంలో ఈరోజు ప్రైవేటు పాఠశాల యాజమాన్యం పేరుతో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలను అమ్ముతా ఉన్నారు. దీనిని మేము గమనించి ఈరోజు పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఎలాంటి పర్మిషన్కు సంబంధించిన పేపర్లు కానీ ఎలాంటివి కానీ లేవు. వాటి మీద మాకు కొన్ని జిరాక్స్ చూపించడం జరిగింది. దాని మీద అనుమానం ఉంటే జిల్లా మండల ఎంఈఓ అధికారి గారికి, గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి ఫోన్ చేస్తే పొంతం లేని సమాధానం చెప్తా ఉన్నారు. దీని మీద కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. అదే విధంగా అనేక సార్లు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తల్లిదండ్రులను అధిక ధరలకు పాఠ్య పుస్తకాలు కొనాలని అమ్ముతా ఉన్- మానసికంగా ఇబ్బంది చేస్తున్న పాఠశాల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని ఈ జిల్లాలో విద్యాధికారులకు అనేక సార్లు ధర అంటే కంప్లైంట్ ఇచ్చినా దీన్ని పట్టించుకోకపోవడం చాలా దీని వెనుక ఆంతర్యమైందని ఈరోజు విద్యాధికారులను మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఏదైతే ఉందో శ్రీ చైతన్య పాఠశాల పుస్తకాలను ఈ బుక్ స్టాల్ను సీజ్ చేయాలి. అదేవిధంగా ఈ పాఠశాల యొక్క గుర్తింపు రుగ్మం రద్దు చేసి కేసులు పెట్టాలని ఈరోజు డివై డివైఎఫ్ఐ పక్షాన కోరుతా ఉన్నాం.